మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
అరే పెద్దోడా, బావగారు చనిపోయి సంవత్సరం అయింది, ఇంతవరకు అమ్మాయిని తీసుకురాలేదు. నువ్వు వెళ్ళి తీసుకురారా?
నాన్న, నేను టౌన్కి వెళ్ళే పని ఉంది. వెళ్ళినప్పుడు నా పని చూసుకొని వస్తూ అమ్మాయిని తీసుకొని వస్తానులే.
ఏమండి, ఇక్కడ 500 పెట్టాను, ఏ రోజుకి ఆ రోజు డబ్బులు పోతున్నాయి. ఒకసారి ఇలా రండి.
ఏంటి హేమా, ఆ డబ్బుల గురించి నాకేం తెలుసు, నన్ను అడుగుతున్నావు?
డబ్బులు లేవు, ఏం లేవు. ఆయన మళ్ళీ కూతురుని తీసుకురమ్మంటున్నాడు కదా, ఆయన తిండి పెట్టడమే ఎక్కువ, మళ్ళీ ఆ పిల్లని ఎందుకు?
ఏం మాట్లాడుతున్నావు హేమా? మా అన్నదమ్ములతో పాటు మా చెల్లెలు కూడా మా రక్తాన్ని పంచుకొని పుట్టింది. ఆ అమ్మాయి ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా పోవచ్చు. అందులో నీకు వచ్చిన ఇబ్బంది ఏంటి?
ఓ, మా నాన్నగారు 10 లక్షలు కట్నం ఇచ్చింది మీ చెల్లెల్ని మీ నాన్నని చూడటానికి కాదు, నన్ను సుఖంగా చూసుకుంటారని.
ఎక్కడ మరి నువ్వు తెచ్చిన 10 లక్షలు పెట్టే బతుకుతున్నావు. మరి మేము నిజం చెప్పాలంటే నీ చీరలకి నీ మేకప్లకి సరిపోవట్లేదు నువ్వు తీసుకొచ్చిన 10 లక్షలు కట్నం.
ఏంటండి మీ గోల? నేనేం మాట్లాడినా మీకు వెటకారంగా ఉండిద్ది. నా కర్మ, నేను పుట్టింటికి పోను ఏం పోను, కానీ నేను వెళ్తాను.
ఈ ఆడాలతో ఏది మాట్లాడినా తప్పే. ఏం మాట్లాడతారో ఏమో వాళ్ళకే అర్థం కాదు. ఛీ!
అరే పెద్దోడా, ఆ అమ్మాయి గురించి మీ ఇద్దరు వాదన ఎందుకు? నేను చిన్నోడి కాడికి వెళ్ళి వాడిని పంపిస్తానులే.
నానా, చిన్నోడి దగ్గరికి వెళ్ళినా ఇదే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటావు ఈ గొడవ? మీరెళ్ళి తీసుకురావచ్చు కదా.
ఏరా, నాకు ఆరోగ్యం సరిలేదు, కాళ్ళు నొప్పులు, అందుకని కదా ఆ అమ్మాయి సంవత్సరం అక్కడ ఉంచింది. లేకుంటే నేనే పోయి తీసుకొచ్చేవాడిని కదా.
సరే నాన్న, తమ్ముడి దగ్గరికి వెళ్ళి నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. వాడు వెళ్ళకపోతే నేను వెళ్ళి తీసుకొస్తాను.
సరేరా, వాడి కాడికి కూడా వెళ్ళొస్తాను, వాడే సమాధానం చెప్తాడు.
తండ్రి చిన్న కొడుకు దగ్గరకు వచ్చిన సన్నివేశం.
అరే చిన్నోడా, చిన్నోడా, ఇటారా.
ఎవరు వస్తున్నా ఉండండి. ఏంటి మావయ్య?
అబ్బాయి లేడమ్మా?
లేడు. ఎందుకో మరి?
అబ్బాయితో కాస్త పనుందమ్మా.
ఏం పని? డబ్బుల పనేనా? మేం బతికేది అద్దె కొంపలో మావయ్య. నెల నెల మీకు డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చియము?
ఏంటమ్మా ఈ మామ వేస్తే డబ్బుల కోసం నిర్ణయించుకున్నావేమిటి? డబ్బుల కోసం కాదమ్మా, మీ ఆడబిడ్డను తీసుకురాక సంవత్సరం అయింది. భర్త చనిపోయిన తర్వాత ఇంతవరకు తీసుకురాలేదు, అబ్బాయిని తీసుకొస్తాడని.
ఏంటి మావయ్య, పెద్దోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు తీసుకొస్తారు కదా, ఆశని తీసుకొచ్చి మాకు తగిలిస్తావా ఏంటి?
ఏమా ఈ ఇంటి ఆడబిడ్డ వస్తే శని, దాని జాతకం బాగాలేక అలా జరిగింది కానీ లేకపోతే అలా ఎందుకు ఉంటుందమ్మా? మీ ఎంత చేత మాట్లాడాల్సిన అవసరం ఏమీ ఉండదు.
మళ్ళీ ఏదో మొదలుపెట్టింది. ఏంటి సీత, ఏంటి నీ కేకలు?
ఏమండి, నేనేం చెప్పినా మీకు గోలగానే ఉండిద్దా ఏంటి?
ఏంటి మా నాన్న వచ్చిన కాడ నుంచి ఏంటి అంత వాదన నీకు? ఏదో పని మీద వచ్చి ఉంటాడు, ఏదో చెప్పని, అంత వాదన అవసరమా నీకు?
మీ నాన్న ఇస్తారయ్యా, మీ చెల్లింది కదా, తీసుకొని రావాలంట నువ్వు వెళ్ళి.
అవును, అదేందో మేము ఇద్దరం చూసుకుంటాం, నువ్వు వెళ్ళి మంచిగా తీసుకురాపో. మా నాన్న నీకెందుకు వాదన?
ఇలా చనివి బట్టే నెల నెల వచ్చి ఆయన డబ్బులు తీసుకెళ్తున్నారు. మనం ఉండేదేమో అద్దె కొంపల్లో, కానీ సంపాదన అంతా తెచ్చి ఇలా తగలబెట్టు. సంపాదన ఏం చేసుకుంటే నాకెందుకులే. ఇదిగో మామయ్య మంచి నీళ్ళు.
అరే చిన్నోడా, బావ చచ్చిపోయే సంవత్సరం అయింది, అమ్మాయిని తీసుకురారా, పెద్దోడికేమో తీరదన్నాడు, నువ్వన్నా వెళ్ళరా.
కానీ నువ్వు వెళ్ళి ఏం తీసుకొస్తావు కానీ నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి పిలుచుకొస్తా అమ్మాయిని.
మైండ్ ఉందా లేదా అండి మీకు? పెద్దవాళ్ళు బావగారు ఉన్నారు కదా, వాళ్ళు తీసుకొచ్చినాక అప్పుడు మీ చెల్లిని మనం తీసుకొద్దాము. మీరెందుకు ఊరికి తొందరపడుతున్నారు? పట్టిన శని సరిపోవట్లేదా? మళ్ళీ కొత్తగా శని ఏమైనా తీసుకొస్తారా ఏంటి ఇంటికి?
సీత, నీ సలహాలు మాకు అవసరం లేదు కానీ నువ్వు వెళ్ళి పని చేసుకోపో.
నువ్వు ఇట్ట చెప్పబట్టేగా అద్దె కొంపలో పడేసావు మమ్మల్ని తీసుకొచ్చి.
నానా, వచ్చినాడు ఏదైనా ఉంటే నాకు చెప్పొచ్చుగా, ఆమెతో ఎందుకు నీకు వాదన? వచ్చినప్పుడల్లా ఏదో వాదన పెట్టుకుంటాను అంటారు ఇద్దరు.
ఏంద్రా, ఇక్కడికి వచ్చి ఉన్న విషయం చెప్పాను, మీ ఆవిడ నోరు మెదపనీయకుండా మాట్లాడుతుంది. ఇక్కడ చూస్తేనేమో ఈ గొడవ, ఆ పెద్దోడు చూస్తేనేమో ఆ ఇంట్లో ఆ గొడవ. నేనెళ్ళి తీసుకొచ్చుకుంటాను రా, వెళ్తున్నాను రా.
నానా, నేను పోయేస్తా లాగు. నానా, బయట ఎన్ని సమస్యలైనా పడవచ్చులే కానీ ఇంట్లో ఆడదాని సమస్య మాత్రం అస్సలు పడలేదురా దేవుడు. ఏ మగాడు తట్టుకోలేడు. సీత, సీత
ఆ ఏంటి ఇంకా అనాల్సిన ఏమైనా ఉన్నాయా ఏంటి?
రా. సీత, మా నాన్న ఏదో అంటుంటాడు, సరే అంటే అయిపోయిందిగా, ఎందుకు అంత ఆవేశపడుతున్నావు?
అది కాదండి, ఇప్పుడే మనం చాలా సమస్యల్లో ఉన్నాము. మళ్ళీ మీ చెల్లిని తెచ్చి పెట్టుకుంటానంటున్నారు. ఫస్ట్ మీ అన్నయ్యని తెచ్చుకోనివ్వండి, తర్వాత మనం తెచ్చుకుందాం. నేనేం వద్దనట్లేదు కదా.
సరేలే.
తండ్రి కూతురు దగ్గరకు వచ్చిన సన్నివేశం.
నా తోడు నాకున్నట్లయితే నేను కూడా అందరిలాగా పుట్టింటికి వెళ్ళేదాన్ని. నా తోడు నాకు లేకపోబట్టే ఇలా ఒంటరిగా మిగిలిపోయాను. పుట్టింటి వాళ్ళకి అత్తింటి వాళ్ళకి అందరికీ ఎక్కువైపోయి ఇలా ఏకాకిగా ఉండిపోయాను.
సునీత, సునీత,
నానా,
అమ్మా అట్టయిపోయావేందమ్మా?
ఏముంది నాన్న, దేవుడు నాకు అలాంటి రాత రాశాడు.
బాధపడబాకమ్మా, బాధపడబాకు, బాధపడబాకు.
నానా, నాన్న, ఇన్నాళ్ళు గుర్తొచ్చానా నాన్న మీకు? అన్నయ్యలకు కానీ మీకు కానీ నన్ను చూడాలనిపించలేదా నాన్న? నా బిడ్డ ఎలా ఉంది, నా చెల్లి ఎలా ఉందని మీకు అనిపించలేదా? ఇన్నాళ్ళకి ఇల్లు ఎత్తుక్కుంటూ వచ్చారా నాన్న?
మాటను మాకమ్మా.
మీకు కూడా ఎక్కువైపోయానా నాన్న నేను? ఏడవమాకు నాన్న.
కొంత సమయం తరువాత.
అమ్మా, బట్టలేని సర్దుకున్నావా? 10 రోజులు ఉంది కానీ.
10 రోజులు కాదులే నాన్న, మిషన్ కుట్టుకోవాలి నేను కూడా.
ఎప్పుడు ఉన్న పనే కదమ్మా.
ఎందుకులే నాన్న, పెద్దన్నయ్య దగ్గర 4 రోజులు, చిన్నన్నయ్య దగ్గర 4 రోజులు ఉండి వచ్చేస్తాము.
నీ ఇష్టం అమ్మా, నేను కూడా వచ్చి నీ దగ్గరే ఉంటానమ్మా.
ఎందుకులే నాన్న, వదినోళ్ళు అన్నయ్యోళ్ళు మళ్ళా నువ్వు కష్టపడిందంత తెచ్చి నాకేదో పెడుతున్నావు అని అయ్యో ఏడుపులు. మీకు చూడాలనిపించినప్పుడు వచ్చి నన్ను చూసి వెళ్ళండి.
సునీత, సునీత,
బాబాయ్
సునీత.
కూర్చోండి.
పెద్ద ఆయన, మీ అల్లుడు గారు చనిపోయి ఎన్నాళ్ళు అవుతుంది?
సంవత్సరం అయిందయ్యా.
సంవత్సరం నుంచి కూడా అమ్మాయిని నేతలు తీసుకెళ్ళడానికి చేత కాలేదా?
పెద్దవాడిని కాళ్ళు నొప్పులతో నేను రాలేకపోయానయ్యా. పిల్లలు చెప్తేనేమో వాళ్ళ పనుల్లో వాళ్ళు రాలేకపోయారు. ఇది నేనే ఓపిక చేసుకుని వచ్చానయ్యా.
పెద్ద ఆయన మూడో నెల కన్నా తీసుకెళ్ళాలి. అట్లాంటిది ఇప్పటి వరకు ఉన్నారు కాబట్టి ఇప్పటికైనా తీసుకెళ్ళు.
బాబాయ్ ఏంటి పని మీద వచ్చారు?
మొన్న నువ్వు 10,000 తీసుకున్నావమ్మా, అవి ఏమన్నా ఇస్తావేమోనని వచ్చాను.
నాకు మిషన్ డబ్బులు రావాల్సినవి ఉన్నాయి బాబాయ్. ఊరు నుంచి వచ్చిన తర్వాత నేను అన్నీ మళ్ళీ చూసి నీకు అడ్జస్ట్ చేస్తాను.
ఒకవేళ అమ్మాయి ఇవ్వకపోయినా నేనన్నా సర్దుబాటు చేస్తానయ్యా.
ఎక్కడికో బయలుదేరారనుకుంటా కదా, వెళ్ళిరండి మీరు.
అలాగే సార్, బ్యాగ్ చూసుకోమా.
సరే.
కూతురు తండ్రి పెద్ద కొడుకు దగ్గరికి వచ్చిన సన్నివేశం.
ఏమండి, వైజాగ్లో ప్లాట్ అమ్మారు?
ఎక్కడ హేమ, మంచి రేటు రావట్లేదు. ఇప్పుడు అమ్ముదామంటే మనం పెట్టిన పెట్టుబడి కూడా వచ్చేటట్లేదు. అందుకే చూస్తున్నాను ఏమైనా మంచి రేట్ వస్తాము.
ఏదో ఒకటి చూడండి, మనం ఏదో బిజినెస్.
తప్పకుండా. ఎవరు? రండి లోపల. ఏమా కొంచెం వాటర్ అందుకో. నాకు కాదు, మా నాన్నగారికి ఇవ్వు. ఏంటి నాన్న, చెల్లిని వెళ్ళి తీసుకొస్తానని చెప్పాను కదా, మీరెందుకు వెళ్ళారు?
నిజమేరా, నువ్వెళ్ళేది నిజమే, వాడు వెళ్ళేది నిజమే. ఇంకో సంవత్సరం పట్టుద్ది. చూసే జనం మమ్మల్ని అంటారు, అందుకే నేనే పోయి తీసుకొచ్చింది.
చెల్లిమా ఎందుకు నిలబడ్డావు, కూర్చో. ఏమా బ్యాగ్ తీసుకో. ఏం చెల్లెమ్మా, బాగున్నావా?
బాగానే ఉన్నాను అన్నయ్య, నా రాతే బాగాలేదు.
ఇవన్నీ సహజంగా జరిగాయి. కాకపోతే ఒకరికి ముందు వెనక ఆ భగవంతుడు పరీక్ష పెడుతూ ఉంటాడు. ఇవన్నీ ఎదుర్కొని నిలబడటమే జీవితం అంటే.
వదినా బాగున్నారా?
ఇప్పుడు దాకా బాగానే ఉన్నాం, ఇక నుండి ఏమో.
ఏం మాట్లాడుతున్నావు? కొట్టానంటే చెంప పగిలిపోద్ది అనుకుంటున్నావు. మా చెల్లెలు ఏ పరిస్థితులు ఇక్కడికి వచ్చింది? ఎన్ని రోజులు అవుతుంది మన ఇంటికి వచ్చి మా చెల్లి? ఏం మాట్లాడుతున్నావు?
చాలా దూరం వచ్చింది వ్యవహారం. చెల్లెలు రాగానే నా మీద చెయ్యెత్తుతున్నారు. ఆవిడ రావడమే మనకి దరిద్రం.
నానా, ఇక్కడే ఉంటే అది ఏదో ఒకటి గొడవ చేస్తూ గొడవలు పెట్టుకుంటూనే ఉంటుంది. నా మాట ఇది చిన్నోడి దగ్గర తీసుకొని వెళ్ళు. చెల్లిమా, అర్థం చేసుకోరా పరిస్థితులు.
అన్నయ్య, నా జీవితం ఎలాగో ఇలా అయిపోయింది. నా నుంచి మీ జీవితాలు పాడవకూడదు. నేను చిన్నన్నయ్య దగ్గరికి వెళ్ళిపోతాను అన్నయ్య.
అమ్మా, పెద్దోడిదే ఇలా ఉంది, చిన్నోడిది ఇంకా ఎంతగా ఉంటుంది, చూపిస్తా పదమ్మా.
నాన్న, అన్నయ్యని చూశాను, చిన్నన్నయ్యని కూడా చూసి ఈ రోజే వెళ్ళిపోతాను నాన్న. నా గురించి ఎందుకు వీళ్ళు గొడవలు ఆడుకోవడం?
ఎందుకమ్మా, నేనున్న దగ్గరనే నువ్వు 4 రోజులు ఉంది కానీ రామ్మా.
చూడు చెల్లెమ్మ, నీ తలరాత బాగాలేక నువ్వు బాధపడుతున్నావు. ఇక్కడ నా ఇంట్లో నా పరిస్థితులు బాగాలేక నేను బాధపడుతున్నాను. చేసేదేముంది, చిన్నాన్నయ్య దగ్గరికే వెళ్ళు.
సరే అన్నయ్య.
సరే అమ్మా. ఏమా, నువ్వు చేసింది ఏమన్నా బాగుందా? నా చెల్లి ఇంటికి వస్తే ఒక పూట ఉండి ఒక ముద్ద అన్నం తినడానికి లేకుండా చేశావు. అదే మీ అమ్మ, మీ నాన్న, మీ చెల్లెలో నీ తోడ పుట్టిన వాళ్ళు వస్తే ఇలానే చేస్తావా? ఇదేనా నీ తల్లిదండ్రులు నీకు నేర్పిన సంస్కారం? ఎలా నా ముందుండే అర్హత కూడా నీకు లేదు.
నేనేమన్నానని వాళ్ళ చెల్లెళ్ళు అన్నానా, ఆయన అన్నానా? అనవసరంగా పిలిచి తిట్టేది.
కూతురు తండ్రి చిన్న కొడుకు దగ్గరికి వచ్చిన సన్నివేశం.
అండి బావగారు వాళ్ళు వైజాగ్లో ఫ్లాట్ కొన్నారంట. మరి మనం ఏంటి ఏం కొనకుండా ఎప్పుడు ఇలాగే ఉంటామా ఏంటి? మనకి పొలం ఉంది కదా ఒక అరెకరం, అది అమ్మేసి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు కదా. ఇంకెన్నాళ్ళు ఇలాగే ఉంటాం మనం చెప్పండి.
సీత, మన రాత బాగలేదు, ఉన్న దాంట్లో సర్దుకుందాం. ఎవరో ఏదో చేశారంటే మనం చేయాలి, అంత అవసరం ఏముంది?
ఏమండి మీ నాన్నగారు వచ్చారు, మీ చెల్లి వచ్చారండి, రండమ్మా. కూర్చో అమ్మా.
నాన్న నేను వెళ్తానన్నా కదా, నువ్వు ఎందుకు వెళ్ళావు?
పెద్దోడు కూడా ఇదే మాట చెప్పాడయ్యా. లాస్ట్ నువ్వేమన్నావు? నువ్వు వెళ్ళి అన్నావు, నేను వెళ్ళి తీసుకొచ్చా.
సరే, ఎలా ఉన్నావమ్మా?
బానే ఉన్నాను.
వదినా బాగున్నారా?
ఇంకేం బాగుంటావులేమ్మా, నిన్నటిదాకా మీ నాన్న, ఇప్పుడు నువ్వు కూడా వచ్చావు కదా, మేము ఇంకా చాలా బాగుంటాం.
ఏమంది అమ్మాయి? వదినా బాగున్నావా అంది. బాగుంటే బాగున్నానని చెప్పు, లేకపోతే లేదని చెప్పు. ఎటకారం అవసరమా
మా పుట్టింటి నుంచి నేను ఏటకారం తెచ్చుకున్నానండి, అందుకని మాట్లాడతాను. మీ వాళ్ళు వస్తే మీకేం తెలీదు, అంతా మీ వాళ్ళే ప్రపంచం, మీ వాళ్ళే లోకం, మేము కనపడం కదా.
అంటుంది కానీ నువ్వు టీ పెట్టుకోమా.
ఆగమ్మా ఆగు, మా ఇంట్లో కూడా నువ్వేం టీ పెడతావులే కానీ మేము పెట్టుకుంటాం. మా ఇంట్లో వస్తు పెట్టడమే మాకు తెలుసు. ఇక్కడ కూడా పెత్తనం అలాగే చక్కర్లా. కూర్చోమ్మా, అవసరం లేదమ్మా, నువ్వు కూర్చో.
పెట్టుకొస్తాలే వదినా.
మళ్ళీ ఆడపడి చేత పని చేయించావని ఎందుకు మాకు, కూర్చోమ్మా.
సీత, టీ తెస్తున్నావా లేదా?
పాలు ఇరిగిపోయినాయి, పంచదార చూస్తే లేదు, టీ పొడి నిండుకుంది, ఏం చేయమంటారు?
నాన్న, దీని మాటల చమత్కారం చూస్తానే ఉన్నావుగా, ఇంకెందుకులే కానీ అన్నయ్య దగ్గర తీసుకెళ్ళినాను అమ్మాయిని.
చూసావు కదమ్మా, పెద్దోడి విషయం చూసావు, చిన్నోడిది ఇంకా వింతగా ఉంటుంది అన్నానుగా, ఇది చూసావు. ఏ గుళ్ళో నిద్ర చేసి మీ ఇంట్లో నిన్ను వదిలిపెట్టి వస్తాను, పదమ్మా.
నానా, ఇంట్లో ఒక్క ఆడపిల్ల ఉంటే ఇంత బాధ అనుభవించాలా? చిన్నప్పుడు చిన్నన్నయ్య పెద్దన్నయ్య ఇద్దరు ఎంత ప్రేమగా చూసుకునేవాళ్ళు నాన్న. ఏమైపోయింది ఆ ప్రేమ అంతా? అదే అమ్ముంటే నాకు ఈరోజు ఇటువంటి పరిస్థితి వచ్చేది కాదుగా నాన్న. నా రాత బాగోక నేను ఇలా వచ్చాను కానీ అదే అమ్ముంటే నాకంటూ ఒక పుట్టిల్లు ఉండేది, నా పరిస్థితి ఇలా ఉండేది కాదుగా నాన్న. కనీసం ప్రేమగా ఒక పలకరింపు కూడా నేను నోచుకోలేని స్థితిలో ఉన్నా ఇప్పుడు. ప్రేమగా 10 నిమిషాలు అన్నయ్యలతో మాట్లాడే అదృష్టం కూడా నాకు లేకుండా పోయింది. ఏంటి నాన్న ఈ పరిస్థితి?
బిడ్డల్ని కంటాం కానీ వాళ్ళ రాత్రులు కనలేము అమ్మా. పండుగలకి పబ్బాలకి వచ్చి ఒకసారి ఉంటారులా అన్న ఆశ కూడా లేదు.
నాన్న, అమ్మాయిని గుడికి తీసుకెళ్ళి ముద్ర చేపించి వాళ్ళ ఇంటికాడ పెట్టుపెట్టాను.
విన్నావుగమ్మా?
ఇలాంటి రోజు వస్తుందని చెప్పి నేను ఎప్పుడు అనుకోలేదు. బిజినెస్లన్నీ లాస్ అయిపోయింది. పెట్టిన పెట్టుబడులన్నీ రూపాయి వచ్చే పరిస్థితి లేదు. ఇలా ఎందుకు జరిగిందో అర్థం కావట్లేదు. ఆలోచిస్తే ఆ రోజు నా చెల్లెల్ని మేము ఏడిపించిన ఆ ఏడుపు, ఆ ఉసిరే మాకు తగిలినట్టుంది. ఈ రాక్షసి ఆ రోజు అలా మాట్లాడి నా చెల్లెల్ని ఏడిపించి పంపించకపోతే ఈ రోజు నాకు ఈ పరిస్థితి ఉండేదేమో కాదేమో. భగవంతుడా, ఏంటి ఈ పరిస్థితి నాకు? ఈ పరిస్థితి నుంచి నన్ను గట్టెక్కించే నాదుడే లేడా? ఈ పరిస్థితుల్లో నేను సూసైడ్ చేసుకోక తప్పేటట్లేదు. నేనేం చేయాలి?
ఏంటండి?
ఏముంది హేమ, అంతా అయిపోయింది. పెట్టిన పెట్టుబడులు, బిజినెస్లు మొత్తం లాస్. అప్పుల్లో కూరుకుపోయాను. కాపాడే దిక్కు లేక చచ్చిపోవాలనుకుంటున్నాను హేమ, చచ్చిపోవాలనుకుంటున్నాను.
అలా మాట్లాడకండి.
ఆ రోజు నువ్వు చేసిన తప్పు, నా చెల్లిని దూషించి పంపించావు. ఆ ఏడుపు, ఆ ఉసురే ఈ రోజు మనకి ఈ పరిస్థితి రావడానికి కారణం. ఆడపిల్ల ఉసురు తప్పకుండా తగులుతనడానికి ఇది ఒక నిదర్శనం హేమ. చాలా తప్పు చేశావు. నా చెల్లెల్ని ఇబ్బంది పెట్టి ఏడిపించి ఈ రోజు ఈ పరిస్థితులు కొని తెచ్చుకున్నావు. హలో
అన్నా.
తమ్ముడు, ఏంటి?
అన్నా, నా పరిస్థితి ఏం బాగలేదన్నా.
ఏమైంటిరా? ఏంటి అలా మాట్లాడుతున్నావు?
అన్నా, నా రోడ్డు పక్కన ఉన్న నా షాప్ని తీసేశారన్న మున్సిపాలిటీ వాళ్ళు.
ఎందుకలా?
ఏమో అన్నా, తెలియదన్నా మరి.
అదేం తమ్ముడు అలా జరిగింది?
అదే అర్థం కావట్లేదన్న, నాకేం అర్థం కావట్లేదన్న, ఒకసారి రా అన్నా.
అరే తమ్ముడు, చేసిన పాపాలు ఊరికే పోవురా, అనుభవించాల్సిందే. నీకు గుర్తొచ్చిందో లేదో, మన తోడబుట్టిన దాన్ని మనం ఎన్ని తిప్పలు పెట్టాం, ఎన్ని ఇబ్బందులు పెట్టాం. ఇద్దరం ఉండి కూడా కనీసం ఒక చిన్న సాయం కూడా చేసుకోలేకపోయాం, ఒక పూట నిద్ర చేయించలేకపోయాం, ఒక ముద్ద అన్నం పెట్టలేకపోయాం. చూసావా, చేసిన కర్మలు ఊరికే పోవురా. ఈ రాక్షసుల మాటలిని నీ భార్య నా భార్య చేసిన నిర్వాహం, చేసిన తప్పు ఈరోజు మన ఈ స్థితికి రావటానికి కారణం. భగవంతుడు చేసిన తప్పులు ఎప్పుడైనా శిక్షించక తప్పడు. ఏం చేద్దాం, అనుభవించాల్సిందే.
అన్నా దీనికి మార్గం ఏ లేదన్నా, నేను సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నా అన్నా.
అరే తమ్ముడు, ఎందుకు అలా ఆలోచిస్తున్నావు? అలా వద్దులే కానీ ఇక్కడ రా, కలిసి ఇద్దరం చనిపోదాం. అప్పుడైనా ఈ రాక్షసులు ఇద్దరికి బుద్ధి వస్తుంది, వాళ్ళు చేసిన తప్పు వాళ్ళకి తెలిసి వస్తుంది. నా మాట ఇక్కడికి రా, ఇద్దరం కలిసి చచ్చిపోదాం.
ఉంటానన్నా.
సార్ ఫోన్ ఇవ్వండి,
ఎందుకు?
మీ నాన్నగారికి చేస్తాను.
ఏంటమ్మా?
మీ పెద్ద అబ్బాయి చనిపోతానంటున్నాడు మావయ్య, నాకు చాలా భయంగా ఉంది. అక్కడ మీ చిన్న అబ్బాయి కూడా వ్యాపారంలో లాస్ వచ్చిందని బిళ్ళలు తెచ్చుకున్నాను అంటున్నాడు. మీరు ఒకసారి రండి మావయ్య, నాకు చాలా భయంగా ఉంది.
ఏమ్మా చచ్చిపోతా అంటున్నారా? చచ్చిపోయి అమ్మా, మీ చేతుల్లో పెట్టానుగా. ఒక్కగాని ఒక ఆడపిల్ల వస్తే పట్టెడు అన్నం పెట్టడానికి కూడా మీకు గతి లేదు. అటువంటి మీకు ఇలాగే జరగాలమ్మా. చచ్చిపోని మీ చేతుల్లో పెట్టినప్పుడే అనుకున్నా మీరు ఏదో ఒకటి చేస్తారని. చచ్చిపోని అమ్మా, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకొని ప్రయోజనం ఏముంది? చచ్చిపోని ఉంటానమ్మా.
సీత,
హలో అక్క, చెప్పు.
మీ ఆయన ఇంట్లో ఉన్నాడా?
లేడక్క, షాప్కి వెళ్తానని పొద్దునే వెళ్ళిపోయాడు.
ఆయన ఏంటో వ్యాపారంలో లాస్ వచ్చిందని బిళ్ళలు తెచ్చుకుంటాను చచ్చిపోతాను అంటున్నాడు. ముందు మీ ఆయన తీసుకొని ఇక్కడికి రా.
అవునా అక్క?
ఏందన్నా ఆడపిల్ల చేయించిన పాపానికి అనుభవిస్తున్నామన్నా.
నిజం తమ్ముడు, మన చెల్లెలు ఉసిరే మనకు తగిలింది. తోడబుట్టిన దాని ఏడుపు.
ఇట్రా సీత, వచ్చి ఇక్కడ కూర్చో.
మామయ్య గారు, రండి కూర్చోండి.
అమ్మా, మామయ్య కూర్చో అంటున్నారా? నేను అమ్మాయి వచ్చినప్పుడు కనీసం కూర్చోమనలేదు. ఇప్పుడు గొంతు మీదకి వచ్చేసరికి ప్రేమలు పుట్టుకొచ్చాయా?
మమ్మల్ని క్షమించండి మామయ్య.
చిన్నోడా, పెద్దోడా, కనీసం ఈ విషయమైనా అమ్మాయి చెరువు వేశారా?
ఎందుకు నాన్న, ఇంటికి వచ్చిన చెల్లినే.